రాముడి కథను నారదుడు వాల్మీకి మహర్షికి క్లుప్తంగా చెబితే బ్రహ్మదేవుడు అందులోని సన్నివేశాలన్నీ అతడి కళ్ల ముందు కనిపించేలా చేశాడు. అలా వాల్మీకి 24,000 శ్లోకాలతో ramayanam న్ని రచిస్తే రాముడు తనయులైన లవకుశులు దాన్ని రమ్యంగా గానం చేశారు. ఆ ramayanam లోకి వెళ్ళాలంటే ముందుగా మనం ayodhya లోకి ప్రవేశించాలి. అంతకన్నా ముందు రాముడి వంశం గురించి కూడా తెలుసుకోవాలి. పూర్వం ఈ భూమండలాన్నంతా వైవస్వతుడు అనే చక్రవర్తి పరిపాలించేవాడు. ఆయన సూర్యుడి కొడుకు. ఈయన 7వ మనువుగా శాశ్వత కీర్తి సంపాదించాడు. ఇతడి కొడుకు ఇక్ష్వాకుడు. ఇతడి అనంతరం ఇక్ష్వాకు సంతతి వారంతా ఇక్ష్వాకులని, సూర్యవంశం వారని పేరు పొందారు. వీరిలో సగరుడు కూడా ఒకడు. సగరుడి కొడుకులు 60,000 మంది ఒకానొక కారణం వల్ల సముద్రాన్ని తవ్వారు. అందుకనే దానికి సాగరమని పేరు వచ్చింది. గంగను స్వర్గం నుంచి భూమికి తెచ్చిన భగీరథుడు ఈ సగరుడి మనవడే. సూర్యవంశపు రాజులంతా ayodhya నగరాన్ని రాజధానిగా చేసుకుని సరయూ నదీ తీరాన ఉండే kosala rajyam న్ని పాలించారు. ayodhya నగరాన్ని వైవస్వత మనువు స్వయంగా నిర్మించాడు. ఈ వంశానికే చెందిన dasaratha సకల సంపదలతో తులతూగే ayodhya ను పాలిస్తూ ఉండేవాడు. ఈయన ఐశ్వర్యంలో ఇంద్రుడు, కుబేరుడు అంతటివాడు. అవసరమైతే దేవతలకు సైతం సహాయపడగలిగే మహాపరాక్రమవంతుడు. ayodhya నగరం దుర్భేద్యమైన కోటలతో, నలువైపులా కందకాలతో, నాలుగు వైపులా రాజవీధులతో, విశాలమైన రహదారులతో, దారికి ఇరుపక్కల వృక్షాలతో, సొగసైన భవంతులతో, అంగళ్లతో అలరారుతూ ఉండేది. రత్న ఖచ్చితమైన అక్కడి భవనాలన్నింటినీ మహాశిల్పులు అద్భుతంగా నిర్మించారు. అందమైన ఉద్యానవనాలు, రకరకాల పండ్ల తోటలతో, పూల మొక్కలతో నగరం కళకళలాడుతూ ఉండేది. ayodhya లో నివసించే వారందరూ మహావీరులే కాకుండా ధర్మపరులు కూడా. dasaratha మహారాజుకి 8 మంది మంత్రులు ఉండేవారు. దృష్టి, జయంతుడు, విజయుడు, సిద్ధార్థుడు, అర్ధసాధకుడు, అశోకుడు, మంత్రపాలుడు, సుమంత్రుడు అనే ఈ మంత్రుల సాయంతో dasaratha ప్రజారంజకంగా పరిపాలన చేసేవాడు.
ఈయనకు వశిష్ఠుడు కులగురువు. వామదేవుడు, జాబాలి మొదలైన వారు ప్రధాన పురోహితులు. ఎంత వైభవం ఉన్నా దశరథుడికి సంతానం లేని లోటు వేధిస్తూ ఉండేది. ఒకనాడు ఆయనకు aswametha yagam చేసి దేవతలను మెప్పించి సంతానాన్ని పొందాలనే ఆలోచన కలిగింది. వెంటనే తన మంత్రులలో ముఖ్యుడైన సుమంత్రుడి ద్వారా వశిష్ఠ వామదేవులను, జాబాలి, సుయజ్ఞుడు మొదలైన గురువులను, పండితులను పిలిపించి తన ఆలోచనను చెప్పి వారి సలహా అడిగాడు. అందుకు వారంతా మెచ్చుకుని అశ్వమేధ యాగానికి ఏ ఏ ఏర్పాట్లు చేయాలో, ఎలాంటి వస్తు సామగ్రిని సమకూర్చుకోవాలో సూచించారు. దశరథుడు అప్పటికప్పుడే అందుకు తగిన ఆదేశాలను అందరికీ జారీ చేశాడు. వాళ్ళందరూ వెళ్ళిపోయాక దశరథుడిని సుమంత్రుడు ఏకాంతంగా కలిశాడు. ఇక్కడ సుమంత్రుడి గురించి ఒక విషయం చెప్పుకోవాలి. అదేమంటే, ఒకానొక తరుణంలో సనత్ కుమారుడనే మహర్షి భవిష్యత్తులో జరగబోయే విషయాల గురించి ఋషులతో చెబుతుండగా అక్కడే ఉన్న సుమంతుడు కూడా విన్నాడు. అలా ఆయనకు ramayanamలోని ప్రధాన అంశాలు అవగతమయ్యాయి. సందర్భాలను బట్టి సుమంత్రుడు ఆయా విషయాలను ప్రస్తావించడం ramayanamలో కనిపిస్తుంది. దశరథుడిని ఏకాంతంగా కలిసిన సుమంత్రుడు, మహారాజా, నేను సనత్ కుమారుడి ద్వారా విన్న విషయాలను బట్టి అశ్వమేధ యాగాన్ని నిర్వహించడానికి ఋష్యశృంగుడిని మించిన వాడు లేడు. అతడి వృత్తాంతం చెబుతాను వినండి అంటూ ఈ కథను చెప్పాడు. కశ్యప మహర్షి కుమారుడు విభాండకుడు. ఇతడి కొడుకే ఋష్యశృంగుడు. ఇతడి తలపై ఒక కొమ్ము మొలిచి ఉంటుంది. అందుకనే అతడిని అందరూ ఋష్యశృంగుడని పిలిచేవారు. అడవిలో తండ్రి దగ్గర పెరిగిన ఋష్యశృంగుడికి అక్కడి జంతువులు, ఋషులు తప్ప వేరే ప్రపంచం తెలియదు. మనుషులలో ఆడవారు మగవారు అని విడివిడిగా ఉంటారని కూడా తెలియదు. బాల్యం నుంచి వేదాధ్యయనము, యజ్ఞయాగాదులు తప్ప ఇంకేమీ తెలియని ఋష్యశృంగుడు మహాయోగ సంపన్నుడిగా పెరిగాడు. అతడు ఉన్న చోట కరువు కాటకాలు ఉండవు, వర్షాలు సమృద్ధిగా కురుస్తాయి. ఆ కాలంలోనే అంగరాజ్యాన్ని రోమపాదుడు పాలిస్తూ ఉండేవాడు. ఒకసారి అతడి రాజ్యంలో తీవ్రమైన కరువు ఏర్పడింది. వర్షాలు లేక, పంటలు పండక ప్రజలు తిండి గింజల కోసం అలమటించసాగారు. ఆ పరిస్థితికి దిగులు పడిన రోమపాదుడు వేద పండితులను పిలిచి కరువు పోయే మార్గం సూచించమని కోరాడు. అప్పుడు వాళ్ళు ఋష్యశృంగుడి గురించి తెలిపి, రాజా, మీరు ఎలాగైనా అతడిని అంగరాజ్యానికి రప్పించండి, అప్పుడు కరువు కాటకాలు పోయి దేశం సుభిక్షంగా ఉంటుంది అని సూచించారు. వెంటనే రోమపాదుడు మంత్రులను పురోహితులను పిలిపించి, మీరు వెంటనే వెళ్ళి ఋష్యశృంగుడిని తీసుకురండి అని ఆజ్ఞాపించాడు.
ఆ మాట విని వాళ్ళందరూ భయపడ్డారు. ఎందుకంటే ఋష్యశృంగుడు అడవిలో తపస్సు మాని ఎవరో పిలిస్తే వచ్చే మనిషి కాడు. కోపం వస్తే శపించగలడు కూడా. అందుకని ఋష్యశృంగుడిని రప్పించడానికి వాళ్లకు ఉపాయం ఆలోచించి రాజు రోమపాదుడికి చెప్పారు. రాజా, ఋష్యశృంగుడికి ఆడవాళ్ళు ఎలా ఉంటారో కూడా తెలియదు. కాబట్టి మీరు సుందరాంగులైన కొందరు నాట్యకత్తెలను అడవులకు పంపండి. వాళ్ళు ఋష్యశృంగుడిని ఆకర్షించి తీసుకువస్తారు. అప్పుడు అతడికి మీ కుమార్తె శాంతనిచ్చి వివాహం జరిపించి దేశంలోనే ఉంచుకుంటే ఇక ఎన్నటికీ కరువు అనేదే ఏర్పడదు అని చెప్పారు. రోమపాదుడు అందుకు అంగీకరించాడు. ఆయన ఆదేశాల ప్రకారం అందగత్తెలైన కొందరు యువతులు చక్కగా అలంకరించుకుని ఋష్యశృంగుడి ఆశ్రమం దగ్గరకు చేరుకున్నారు. ఒకనాడు ఋష్యశృంగుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. వెంటనే ఆ యువతులు పాటలు పాడుతూ నాట్యం చేస్తూ అతడిని సమీపించారు. వాళ్ళ అందమైన రూపాలను, అలంకారాలను, ఆటపాటలను చూసి ఋష్యశృంగుడు ఆశ్చర్యపోయి ఆకర్షితుడయ్యాడు. ఆ యువతులు అతడిని పలకరించి, నువ్వెవరు, ఎందుకు ఈ అడవిలో ఒంటరిగా తిరుగుతున్నావు అని వయ్యారంగా ప్రశ్నించారు. దానికి ఋష్యశృంగుడు, నా తండ్రి విభాండక మహర్షి, మీరంతా మా ఆశ్రమానికి రండి అంటూ వాళ్లను తీసుకువెళ్ళాడు. ఆ సమయంలో విభాండకుడు ఆశ్రమంలో లేడు. ఋష్యశృంగుడు వాళ్ళకి కందమూలాలిచ్చి ఆతిథ్యమిచ్చాడు. బదులుగా ఆ సుందరాంగులు అతడికి తాము తీసుకువచ్చిన తీపి భక్ష్యాలను ఇచ్చి, ఇవి మా పండ్లు, రేపు నువ్వు కూడా మా దగ్గరకు రా అంటూ ఆప్యాయంగా కౌగిలించుకుని ఆహ్వానించారు. వాళ్ళిచ్చిన తీపి భక్ష్యాలు తిన్న ఋష్యశృంగుడు అవి కొత్త రకం పండ్లనే భావించాడు. వాళ్లను మరవలేని అతడు మర్నాడు ఆ యువతులున్న ప్రాంతానికి వెళ్ళాడు. వాళ్ళు అతడిని చూస్తూనే ప్రేమగా మర్యాదలు చేసి, నువ్వు మాతో మా ఆశ్రమానికి వస్తే ఇంతకంటే చక్కని ఆతిథ్యమిస్తాము అంటూ ఆకర్షించి అతడిని అంగరాజ్యానికి తీసుకెళ్లారు. ఋష్యశృంగుడు అడుగు పెట్టగానే అంగరాజ్యంలో వర్షాలు కురవసాగాయి. ఋష్యశృంగుడిని చూస్తూనే మహారాజు రోమపాదుడు అతడికి ఎదురు వచ్చి సాష్టాంగపడి మొక్కి, మహాత్మా, మిమ్మల్ని ఈ విధంగా ఇక్కడికి రప్పించినందుకు క్షమించండి అంటూ వేడుకున్నాడు. తర్వాత తన కూతురు శాంతనిచ్చి అతడికి వివాహం జరిపించాడు. నిజానికి శాంత దశరథుడి ఔరసపుత్రిక. దశరథుడు రోమపాదుడు కూడా మిత్రులే. రోమపాదుడికి సంతానం లేకపోవడంతో దశరథుడు తన కుమార్తె శాంతని అతడికి దత్తత ఇచ్చాడు. సుమంతుడు వివరాలన్నీ దశరథుడికి చెప్పి, మహారాజా, ఆ ఋష్యశృంగుడు మీకు కూడా అల్లుడే కాబట్టి అతడిని ayodhya కు తీసుకువస్తే అంతా మంచే జరుగుతుంది అంటూ ముగించాడు.
dasaratha ఎంతో సంతోషించి వెంటనే తన భార్యలు మంత్రులతో అంగరాజ్యానికి వెళ్ళాడు. వాళ్ళకి రోమపాదుడు చక్కని ఆతిథ్యం ఇచ్చాడు. dasaratha వచ్చిన కారణాన్ని తెలుసుకున్న రోమపాదుడు ఎంతో సంతోషంగా ఋష్యశృంగుడిని శాంతను ayodhya కు పంపించాడు. అలా ayodhya కు వచ్చిన rushyasruga dasaratha కి పుత్ర సంతానం కలగడం కోసం అశ్వమేధ putrakameshti యాగాలను నిర్వహించాడు. అంటే మామగారికి పుత్రులు కలగడం కోసం అల్లుడి యాగం జరిపించాడన్నమాట. ఆ యాగాలు ఎంత వైభవంగా జరిగాయో మరో భాగంలో తెలుసుకుందాం. జై శ్రీరామ్.